సుభాష్ నగర్ మహంకాళి గుడి ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. సుభాష్ నగర్ మహంకాళి గుడి గ్రౌండ్లో బతుకమ్మ నవరాత్రుల సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. మహిళలు పాల్గొన్న వారందరికీ నిర్మల మహిళా పరపతి సంఘం వారు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. నిర్మల మహిళా పరపతి సంఘం ఆధ్వర్యంలో నవయుగ యూత్ అసోసియేషన్ సుభాష్ నగర్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిర్మల మహిళా పరపతి సంఘం ఫౌండర్ నిర్మలా మహేష్, ట్రెజరర్ దేవేందర్ రెడ్డి, సలహాదారులు పిఎన్ మూర్తి, కవి విశ్లేషకులు Navayuga youth association president Vamsi, D N M trans treasurer Seshareddy ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. తాంబాలములోన బీరకు వరిచి అల్లి కట్ల టేకు పువ్వుల్ని వెచ్చి బంతి చేమంతుల భద్రంగా పెట్టి సీతమ్మ పువ్వులు సింగారించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్నియాలో ఉయ్యాలో ఏలే ఏలే ఉయ్యాలో ఎన్నియాలో ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. అంత్రాల బతుకమ్మ నందంగా దిద్ది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం.
అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.